అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు, chandrababu నాయుడు మరియు కూటమి ఏ విధంగా ఫెయిల్ అయిందో ప్రభుత్వంలో ప్రజలందరికీ అర్థమవుతూ ఉంది. వాళ్ళు చెప్పిన హామీలు ఏవి నెరవేర్చలేక, ఆడబిడ్డలకి 1500 ఇస్తానని అది ఇవ్వలేక, ఫీజు రియంబర్స్మెంట్ లేక, నిరుద్యోగ భృతి లేక, ఇవేమీ నిలబడలేని వీళ్ళు ఆఖరికి 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్లు ఇస్తారని 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి కూడా ఇంతవరకు పెన్షన్లు మొదలు పెట్టాల. 50 ఏళ్ళ దాకా పోయి 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి కూడా ఇవ్వట్ల. ఇవన్నీ చేయలేక, ప్రభుత్వం నడపటం చేతగాక పేర్లు మార్చుకోవటం, డైవర్ట్ చేయటం. నువ్వు ఎకరాను 99 పైసలకి, మెడికల్ కాలేజీలు ఎకరం 100 రూపాయలకి లీజులకి అని చెప్పి ఇస్తూ ప్రైవేట్ పరం చేస్తూ ఉంటే ప్రజల్లో వస్తున్న వ్యతిరేకత, మేము కోటి సంతకాలు కార్యక్రమం జరుపుతూ ఉంటే వస్తున్న అనూహ్య స్పందనని అర్థం చేసుకున్న కూటమి ప్రభుత్వం కొత్తగా కల్తీ నెయ్యి అని చెప్పి ఒక కొత్త వివాదాన్ని మళ్ళీ బయటకు తీసుకొస్తున్నారు. వైవి సుబ్బారెడ్డి గారి ప్రతిష్టని దిగజార్చడం కోసం ఇంత చీప్గా దిగజార్చడం అనేది చాలా దారుణం. వైవి సుబ్బారెడ్డి గారు మీరు కల్తీ, అది మీరు చెప్తున్నట్లే అది 680 టన్నుల నెయ్యి సప్లై చేసింది నెయ్యి. అది టెండర్లో మన పేపర్లో చూసే వాళ్ళు ఇచ్చిన వివరణ ఈనాడు జ్యోతుల్లో చూస్తే టెండర్లో ఎక్కువ మంది పాల్గొనేటట్టు నిర్ణయం చేయడం తప్పు అంట. ఇప్పుడు మా గవర్నమెంట్ విధానం టెండర్లో ఎక్కువ మంది పాల్గొంటే గవర్నమెంట్కి ఆదాయం అవుతుందని, ఏదైనా తగ్గుద్దని రివర్స్ టెండరింగ్లో వెళ్ళాం మేము ప్రాజెక్టుల విషయంలో కానీ దేంట్లోనైనా. మీ ఆలోచన ఏంటి? అర్హతలను కొద్ది మందికే పెట్టి మీ అనునాయాల చేత టెండర్లు వేయించుకొని వాళ్ళకాడ కిక్ బ్యాక్స్ తీసుకొని టెండర్లు ఫైనల్ చేయటం మీ అలవాటు. అది ఇక్కడ పారదర్శకంగా టెండర్లని విస్తృతపరచాలని, ఎక్కువ మందికి ఎలిజిబిలిటీ తీసుకొస్తే పోటీలో స్వామివారికి కూడా ఆదాయం వస్తుందనే ఉద్దేశంతో సుబ్బారెడ్డి గారు కమిటీ, సుబ్బారెడ్డి గారు ఒక్కరి నిర్ణయం కాదు, అది పాలకవర్గ కమిటీ నిర్ణయం. ఆ రకంగా నిర్ణయం చేసింది. ఎవరో ఒకడు వస్తాడు, వాడు లెస్ టెండర్కి వేస్తే వాడిది వాడిది ఫైనల్ చేయకపోతే వాడు కోర్టుకు వెళ్తాడు కదా. పోటీదారుడు నేను తక్కువకేస్తే, నేను ఆ అర్హత తగ్గట్టుగా తక్కువకేసినప్పుడు వాడి కోర్టుకు వెళ్తాడు, వాడికి టెండర్లో అలౌ చేస్తారు. వాడి కల్తీ కలిపాడు అనుకోండి, ఆడ కల్తీ కలిసిందో లేదో మనకు తెలియదు, ల్యాబ్ రిపోర్ట్ అన్న ఉండాలా? అప్పుడు ల్యాబ్ రిపోర్ట్ ఉంటే మరి 18 వెహికల్స్ వెనక్కి పంపారని చెప్తున్నారు. మీ గవర్నమెంట్లో కూడా 14 బళ్ళు ఏమో వెనక్కి పంపితే, వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్లో 18 బళ్ళు వెనక్కి పోయినాయి కదా. అంటే వాడు ఎవడన్నా కల్తీ అటెంప్ట్ చేశారన్నా, క్వాలిటీ తగ్గిందన్నా, వాటర్ కంటెంట్ ఉన్నా, లేకపోతే ఫారిన్ మెటీరియల్ ఏదున్నా కూడా వాడు టెస్ట్ చేసి వెనక్కి పంపిస్తారు. రకరకాల టెస్టుల ద్వారా వస్తుంది. దానికి క్వాలిటీ కంట్రోల్ పీపుల్ ఉంటారు, విజిలెన్స్ ఉంటుంది. అధికార యంత్రాంగం చేసుకోవాల్సిన కార్యనిర్వహణ బాధ్యతల్ని వీళ్ళకెట్లా అంటగడతారు? కార్యనిర్వహణలో ఒకవేళ ఏదైనా లోపం జరిగితే పాలక వర్గానికి ఎటువంటి సంబంధం ఉంటుంది? ఇట్లాంటి వైవి సుబ్బారెడ్డి గారి గురించి మీకు ఒక మాటలో చెప్తాను. 20 సంవత్సరాల నాడు 2 దశాబ్దాల క్రితమే ఆయన స్వర్ణ తిరుమల అని ఒక పెద్ద గెస్ట్ హౌస్ కట్టించాడు స్వామివారికి. ఆయనకి అయ్యప్ప స్వామికి కట్టించాడు, శ్రీశైలంలో కట్టించారు. వాళ్ళకున్న భక్తిని మీరెట్టా శంకిస్తారు? వాళ్ళ ఇంట్లో రకరకాల గోవులు హైదరాబాద్లో నడిబొడ్డులో పట్టణంలో వాళ్ళ ఇంట్లో గోవులు ఉంటాయి. వాళ్ళ ఇంట్లో పోతే హోమాలతోటి ఇల్లంతా మసిపారిపోయి ఉంటుంది వాళ్ళ ఇంట్లో జరిగే హోమాలతోటి. అట్లాంటి భక్తిపరుడిని మీరు ఎందుకు ఇట్లా అప్రతిష్ట పాలు చేయాలనుకుంటున్నారు? తిరుపతిలో మనందరికీ తెలుసు, ట్రాఫిక్ క్లియర్ చేయడానికి ఫ్లైఓవర్ కట్టించాడా? పిల్లల హాస్పిటల్ అని చెప్పి చిల్డ్రన్కి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ 300 కోట్ల పైగా పెట్టి చిల్డ్రన్ హాస్పిటల్ కట్టించాడు. చిన్నపిల్లలకి గుండె ఆపరేషన్లు ఫ్రీగా చేస్తే హాస్పిటల్ కట్టారు. టాటా వాళ్ళతో కలిసి క్యాన్సర్ హాస్పిటల్ పెట్టాడు టీటీడీ సౌజన్యంతో. శ్రీవాణి ట్రస్ట్ పెడితే శ్రీవాణి ట్రస్ట్ను కూడా మీరందరూ విమర్శించారు, ఆ లెక్క ఎటు పోతుందా, డబ్బులు ఎటు పోతుంది. మరి ఇప్పుడు తేల్చండి శ్రీవాణి ట్రస్ట్ గురించి. మీరెందుకు శ్రీవాణి ట్రస్ట్ రద్దు చేయట్లేదు, ఎందుకు కొనసాగిస్తున్నారు? మరి శ్రీవాణి ట్రస్ట్ ఉండబట్టే కదా ఆయన కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా గుళ్ళు కట్టగలిగింది. ఇవాళ భువనేశ్వర్లో గుడి కట్టాడు తూర్పున, పశ్చిమలో మహారాష్ట్రలో కట్టాడు, దక్షిణాదిన కన్యాకుమారిలో, అదేవిధంగా ఉత్తరాన జమ్మూలో. దేశం నలుదిక్కుల స్వామివారి ప్రతిష్టను పెంచాడు. ప్రపంచవ్యాప్తంగా కళ్యాణోత్సవాలు జరిపాడు. యుఎస్ఏలో అన్ని ప్రధాన నగరాల్లో, యూరోప్లో, గల్ఫ్ కంట్రీస్లో స్వామివారి వైభవాన్ని చాటి చెప్పిన ఘనత అయింది. అంతకంటే భక్తి పరుడు ఎవరైనా ఉంటారా? ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి ఎందుకు ఇటువంటి అబద్ధాలు? ఆ రోజు ఏమన్నా ఏదో కొవ్వు అన్నారు, ఈ మళ్ళీ దానికోసం మెట్లు కడిగారు pawankalyan పోయి. ఇప్పుడేమో పామ్ ఆయిల్ అంటారు, ఇంకో రోజు కెమికల్ అంటారు. ఏదో మీకే క్లారిటీ లేదు, క్లారిటీ లేకుండా ఏదో ఒక కేసు పెట్టి అంటే ప్రజల్ని పూర్తిగా తప్పుదారి పట్టించాలనే ఉద్దేశం మీది. ఇది మరీ దుర్మార్గపు చర్య. వైవి సుబ్బారెడ్డి గారు లాంటి భక్తిపరుడిని స్వామివారికి ఆయనకి స్వామివారి మీద ఉన్న నమ్మకాన్ని మీరు తప్పు పట్టి దిగజార్చాలనుకుంటే అది మీకు పాపం అనే సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన చేసిన పనులు అన్నీ ఇన్ని కాదు. స్వామివారికి సేవ చేయటంలో ఆర్గానిక్ ఫుడ్ పెట్టాడా? కొత్తగా గోఅమృతంతో చేసిన సిరిధాన్యాల్ని, శనగల్ని, ప్రతిదాన్ని ఆడ వంటల్లో ఎలవ్ చేసి వాళ్ళకి అదనపు అంటే రైతులకి ట్రెడిషనల్ వ్యవసాయం చేసే రైతులకు ప్రోత్సహించినట్టు తిరుపతిలో స్వామివారికి ప్యూర్ ఫుడ్ స్వామివారి ద్వారా ప్రసాదంలో నాణ్యమైన ఫుడ్ ఇచ్చేది, ఆర్గానిక్ ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రోత్సహించి రైతులను ప్రోత్సహించాడా? ప్లాస్టిక్ నిషేధం పెట్టాడా తిరుమల అంతా? తర్వాత పొల్యూషన్ వస్తుందని ఎలక్ట్రిసిటీ బస్సులు ఇంట్రడ్యూస్ చేశారా? విండ్ పవర్ని అలౌ చేశారా? అంటే ఒకటనే ఉంది ఆయన హయాంలో స్వర్ణయుగం తిరుపతికి. కానీ అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టిన ఆ పాలకవర్గాల్లో నెయ్యిలో కల్తీ అని చెప్పి దిగజార్చుడు మాటలు మాట్లాడి సుబ్బారెడ్డి గారు చేసిన పని ప్రతిష్టని దిగజార్చొద్దని మిమ్మల్ని పాపం అనేది సందర్భంగా తెలియజేస్తున్నా. Prakasam జిల్లా వాసులుగా మనందరికీ తెలుసు, ఆయన ఎక్కడా లేని విధంగా 2 కేంద్రీయ విద్యాలయాలు ఈ జిల్లాకు తీసుకొచ్చాడు, రైల్వే అండర్ పాస్లు తీసుకొచ్చాడు. ఇప్పుడు మేమని చెప్పి ఇప్పుడు చెప్పుకుంటున్నారు రైల్వే అండర్ పాస్ ఇక్కడ ఎన్నాగ్రహారం పోయే రోడ్డుది. ఎస్కలేటర్లు రైల్వే స్టేషన్ డెవలప్ చేశాడు. మన పారిశ్రామిక మన బైపాస్ కోసం, గిద్దలూరు నుంచి ఒంగోలు బైపాస్ కోసం ఆయన చేసిన ప్రయత్నం అన్నీ మధ్యలో ఆగిపోయింది. దురదృష్టవశాత్తు ఆయన ఎంపీగా ఉండకపోవటం ఆగిపోయింది. అదే ఆయన ఎంపీగా ఉంటే మరలా ఆయన చిత్తశుద్ధి ఏందో మన జిల్లా వాసులందరికీ తెలుసు. ముఖ్యంగా తిరుపతిలో స్వామివారి పట్ల ఆయనకున్న భక్తిని, ఆయనకున్న దైవ నమ్మకాన్ని అప్రతిష్ట, అటువంటి వ్యక్తి మీద ఇంత దుర్మార్గపు మాట మాట్లాడటం అనేది నిజంగా స్వామి ఉంటే వీళ్ళకి పాపం తగులుద్దని ఆయనే వీళ్ళ సంగతి తెలుస్తాడని నేను తెలియజేస్తున్నా. chandrababu నాయుడు గారికి ఏ రోజు భక్తి ఉండదు. ఆయనకు రాజకీయాల కోసం దేన్నైనా అడ్డం పెట్టుకుంటాడు, రాజకీయాల కోసం దేన్నైనా అడ్డం పెట్టుకుంటాడు. ఇవాళ స్వామివారిని అడ్డం పెట్టుకుని ప్రచారం చేస్తాడు. వాళ్ళ మీద వస్తున్న వ్యతిరేకతని ప్రజలకు తెలియకుండా, వాళ్ళ ప్రభుత్వ ఫెయిల్యూర్స్ ని ప్రజలకు అర్థం కానియకుండా అడ్డం పెట్టుకుంటే దాంట్లో భాగంగా టాపిక్ మార్చే దాంట్లో భాగంగా స్వామివారిని మీద కూడా అప్రతిష్ట చేయటం, అక్కడ జరుగుతున్న సేవలను అప్రతిష్ట చేయటం దిగజారుచుతనం అని, ఇది హిందూ మీరు సనాతన ధర్మ ప్రచారకులు కాదని తప్పుడు విధానం అని తెలియజేస్తున్నా.
మిత్రులకి నమస్కారాలు.
మనం చూస్తామంటే ఈ కూటమి ప్రభుత్వం యొక్క తీరు ఎలా ఉందంటే, ఎప్పుడైనా ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే గవర్నమెంట్ మీద వ్యతిరేకత వస్తుందిరా అంటే డైవర్ట్ పాలిటిక్స్లో ఏదో ఒక అంశం తెస్తారు. మనం గమనిస్తూ ఉన్నాం, స్టార్టింగ్లో మన తిరుమలలో దర్శనంలో తొక్కిసలాట జరిగి భక్తులు చనిపోవడం జరిగింది. వెంటనే దాన్ని డైవర్ట్ చేయాలి కాబట్టి లడ్డులో కల్తీ జరిగింది, జంతు పదార్థాల కొవ్వులు ఆ లడ్డులో కలిపారు. దానికి అప్పుడు చైర్మన్ అయిన సుబ్బారెడ్డి గారి మీద, గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు సుబ్బారెడ్డి గారి మీద నెపం పెట్టి తక్కువ ధరకే కోట్ చేశారు ఆ నెయ్యిని, అందువల్ల కల్తీ జరిగిందంటారు. తర్వాత చూస్తే ఆ కొవ్వులు కాస్ట్ అంటే వీళ్ళు చెప్పిన ఏదైతే ఆ కేజీ 270 300 అన్నారో దానికన్నా కలిపిన కొవ్వులు, వాళ్ళు చెప్పే కొవ్వులు అధిక రేటు ఉన్నాయి. దాన్ని ఏం చేశారు, వెంటనే pawankalyan గారు ఇంకా ఒక స్టెప్ ఎక్కువేసి టీటీడీ నుంచి ఏదైతే అయోధ్యకు పంపించిన లడ్డులో 1,00,000 లడ్డుల్లో కల్తీ జరిగిందని చెప్పడం జరిగింది. అప్పుడు సుప్రీంకోర్టు కూడా ముట్టికాయలేసింది, మీకు కన్ఫామ్ లేకుండా ఒక హిందూ మనోభావాలను ఏ రకంగా దెబ్బతీసేటట్టుగా మీరు అనౌన్స్ చేస్తారు, ఎలా మీరు మాట్లాడతారని. ఆ తర్వాత దాన్ని ఆ లడ్డులో కల్తీ జరగలేదు, లడ్డు తక్కువ కోటు వేశారు, తర్వాత ఎక్కువ వేశారని మళ్ళీ డైవర్ట్ చేశారు. తర్వాత ఈ మధ్య చూస్తామంటే మన ఏదైతే హిందూ ధార్మిక సంస్థలు ఉన్నాయో, ఆలయాలు ఉన్నాయో భక్తులు చనిపోవటం చూస్తున్నాం. అటువంటి వచ్చినప్పుడల్లా డైవర్ట్ చేసి మళ్ళీ లడ్డు కల్తీ లడ్డు అని తెర మీద తెచ్చి ప్రజల్ని తప్పుదో తేవటం తప్ప, సుబ్బారెడ్డి గారు ఆయన భక్తి ఏందో మన సోదరులు ఇందాక చెప్పారు. ఆయన ఎన్నిసార్లు శబరిమల మాలకి వెళ్ళాడు అనేది గురుస్వామి దాటి మళ్ళీ కూడా వేశారు మాల కూడా. ఆయన ప్రతి సంవత్సరం ఎంతో నిష్టగా మాలేసి అయ్యప్ప స్వామి దర్శనం జరుగుతుంది. అదేవిధంగా ఆయన ప్రతిరోజు మార్నింగ్ పొద్దునే లేవంగానే కపిల గోవుకి పూజ చేసిన తర్వాతే ఆయన దినచర్య స్టార్ట్ అవుతుంది. అటువంటి భక్తి భావం కలిగిన సుబ్బారెడ్డి గారి మీద ఇటువంటి నెపం వేయటం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే సుబ్బారెడ్డి గారు కానీ వారి సతీమణి స్వర్ణమ్మ గారు కానీ వారు ఆ టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు అక్కడ జరిగే కార్యక్రమాల్లో వాళ్ళు స్వయంగా ప్రతి ప్రోగ్రాంలో కూడా పాల్గొని వాళ్ళు కూడా ప్రవచనాలు చెప్పి అటువంటి ఎన్ని మన కళ్ళారా భక్తులంతా చూశారు. ఎవరు కూడా ఇటువంటి తప్పుడు ఆరోపణలు నమ్మరు. మీరు డైవర్ట్ పాలిటిక్స్ చేసి, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకమైన వ్యక్తి. ఆయన చాలా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పార్టీని నడిపించే వ్యక్తుల్లో ఒక ప్రథముడు కాబట్టి ఆయన ఏదో ఇబ్బంది పెడితే పార్టీ ఏదో వీక్ అవుతుంది అనేది మాత్రం మీ అపోహ మాత్రమే. ఎవరు కూడా దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం, ఎవరు దీన్ని నమ్మరని తెలియజేస్తాము.